సామాజిక మాధ్యమాలలో అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పిసినికాడ గ్రామంలో శివాలయం వద్ద ఇద్దరు వ్యక్తులు వికృత చేష్టలతో భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న వీడియో వైరల్ అవుతుంది. కానీ ఈ సంఘటన గతంలో అంటే పది నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో జరిగినది. కావున అప్పుడే ఇద్దరు బాల నేరస్తులపైన చట్టపరమైన కేసులు నమోదు చేసి వారిని జువైనల్ నివాసమునకు తరలించడం జరిగినది. కావున సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్న కొన్ని కొన్ని సంఘటనలని ప్రజలు నిజ నిర్ధారణ చేసుకోవాలని Anakapalli rural circle inspector Ashok Kumar తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి దినం నుంచి సామాజిక మాధ్యమాల్లో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోని పరిశీలిస్తే అది అనకాపల్లి మండలం పిసినికాడ గ్రామంలో ఉన్న శివాలయం వద్ద ఇద్దరు వ్యక్తులు వికృత చేష్టలతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్న విధంగా ఉన్నటువంటి ఒక వీడియోని వైరల్ చేస్తున్నారు. అయితే యాక్చువల్గా ఆ వీడియో యొక్క పూర్వపరాలు పరిశీలిస్తే మనకు తెలిసింది ఏంటంటే ఇది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నెల పదవ తేదీన జరిగింది. ఇప్పటికీ సుమారు ఆరు సంవత్సరాల కిందట ఈ సంఘటన జరగడం జరిగింది. అయితే అప్పుడు అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో ఈ విషయం మీద పిసినికాడ గ్రామస్తులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు క్రైమ్ నెంబర్ యాభై రెండు బై రెండు వేల పద్దెనిమిదిగా కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఇద్దరు బాల నేరస్తుల్ని అదుపులోకి తీసుకొని జువెనైల్ కోర్టు ద్వారా వాళ్ళని జువెనైల్ హోమ్కు కూడా తరలించడం జరిగింది. దాని తర్వాత తదనంతరం ఈ కేసు యొక్క సాక్ష్యాలను బట్టి వాళ్ళిద్దరికి కూడా శిక్ష పడడం కూడా జరిగింది. అయితే అవి ఆ వాస్తవాలు తెలుసుకోకుండా చాలామంది ఈ యొక్క వీడియోని ప్రస్తుతం జరిగినటువంటి సంఘటనగా భావించి భావిస్తున్నట్లుగా అందరూ కూడా మా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తున్నారు. దయచేసి మీ అందరికీ పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైనా వీడియో మీ దగ్గరికి వచ్చేటప్పుడు దాని యొక్క పూర్వపరాలు వాస్తవాలు తెలుసుకొని సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలామంది యొక్క మనోభావాలతో కూడుకున్నది మరియు సెంటిమెంట్తో కూడుకున్నటువంటి విషయాలు కాబట్టి ఇలాంటి న్యూస్లని ఎవరైనా వార్తలు కానీ లేదా వీడియోలు కానీ షేర్ చేసే ముందు వాస్తవాలు తెలుసుకొని షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇలా అవాస్తవాలను షేర్ చేసే వాళ్ళ మీద, క్రియేట్ చేసే వాళ్ళ మీద పోలీసు వారు నిరంతరం నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. వారి మీద తగిన చట్టరీత్యమైన చర్యలు కూడా తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం. Thank you.